బాగున్నావా బేబక్క? ఏంటి బొత్తిగా నల్లబోసు అయిపోయావు? అమ్మాయికి పెళ్ళంటగా?
మరే 28న.
మొన్న రాములవారి గుడి దగ్గర పేదవాళ్ళకు అన్నదానం చేయించడానికి వెళితేను మీ ఆయన కనిపించాడులే. ఏంటి మీ ఆయనకు నువ్వు అన్నమే పెట్టట్లేదా, అట్ట చిక్కిపోయాడు? నా ఉతాలకు అన్నానులే. అవును, ఇల్లు రీమోడలింగ్ చేయించిన తర్వాత నువ్వు ఇదే కదా రావడం. రా, ఇల్లు చూపిస్తా.
అయిపోయాం.
ఆ పాలరాతి బొమ్మ, ఈ ఉయ్యాల జైపూర్ నుంచి తెప్పించావక్క. ఆ ఇంటి పనులు, పొలం గొడవలు, క్యాష్ డీలింగ్స్ అన్ని నేనే చూసుకోవాలక్క. ఆయనకదో సెంటిమెంటు. నా మట్టుకు నాకు ఈ క్యాష్ డీలింగ్స్ అంటే మా చెడ్డ చిరాకనుకో. రూపాయి కాడా 10 రూపాయలు ఖర్చు పెడతానక్క.
చాలే ఊరుకో. మీ అత్తమావలిచ్చిన ఆస్తిని చక్రవడ్డీలకి తిప్పి రెట్టింపు చేసింది నువ్వు కాదేంటి?
నేనా? వడ్డీలకా? ఏ ఏదో సచ్చినాడక్క మాట అంది. బాగా.